Hi friends, Neeli's needle వర్క్కి స్వాగతం. ఈరోజు మనం క్రోషియాలోని ఇంకొక స్టెప్ ముందుకెళ్దాము. అదేంటంటే క్రోషియాలో మనము చైన్ ఎలా వేయడం అన్నది చూసాము, అలాగే సింగిల్ క్రోషియా ఎలా వేయడం అన్నది చూసాము. సో ఈరోజు క్లాస్లో మనము డబుల్ క్రోషియా ఎలా వేయాలి, అలాగే ఒక గడిని ఎలా క్రియేట్ చేయాలి అన్నది చూద్దాము. సో ముందుగా దానికి గాను మనం ఒక చైన్ని వేద్దాము. ఇది చైన్ ఆల్రెడీ మీరు అందరూ చూసారు కదా. ఒకవేళ ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం ఇది చూస్తూ ఉంటే కనుక మీరు ఫస్ట్ నేను చైన్ ఎలా వేసాను అన్నది ఆ వీడియో చూడండి, తర్వాత సింగిల్ క్రోషియా చూడండి, నెక్స్ట్ ఈ డబుల్ క్రోషియా ఇంకా గడి ఎలా వెయ్యాలి అన్నది చూడండి. ఇంత చైన్ వేసాం కదా. ఇప్పుడు దీని మీద మనము డబుల్ క్రోషియా ఎలా వెయ్యాలి, అలాగే ఒక గడిని ఎలా ఫామ్ చేయాలి అన్నది చూద్దాము. సో ఇక్కడ మనం చైను వేసేసాం కదా. ఇప్పుడు ఏం చెయ్యాలంటే దీని మీద ఒకసారి థ్రెడ్ని వేసుకుని, అంటే మనకి ఇక్కడ రెండు వచ్చినట్టు అవుతాయి. ఇప్పుడు ఈ పక్క చైన్లోకి మనం నీడిల్ని తీసి దాన్ని మళ్ళా పైకెత్తాలి. సో ఇక్కడ మనకి 3 చైన్స్ వస్తాయి. ఇప్పుడు మళ్ళా నీడిల్ మీద చైన్ ఎత్తి 2 చైన్స్లోంచి తీయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి 2 చైన్స్ వచ్చాయి కదా. మళ్ళా నీడిల్ మీద థ్రెడ్ వేసి ఈ 2 చైన్లోంచి తీసేయాలి. ఇది డబుల్ క్రోషియా అవుతుంది. ఇప్పుడు మళ్ళా మనం ఒక 2 చైన్స్ వేసుకుని మళ్ళా నీడిల్ మీదకి చైన్ వేసి ఇక్కడ 2 చైన్స్ వదిలేసి థర్డ్ దాంట్లోకి మనం నీడిల్ని పాస్ చేసి ఇలా తీయాలి. సో తీసినప్పుడు ఇక్కడ మనకి 3 వచ్చాయి కదా. ఇప్పుడు రెండింట్లోంచి తీయాలి. తీస్తే దీని మీద 2 ఉంటాయి. మళ్ళీ ఈ రెండింట్లోంచి తీస్తే మనకి ఒకటి వస్తుంది. సో ఇది మనకి డబుల్ క్రోషియా అంటారు. ఇక్కడ చూసారా, ఆటోమేటిక్గా మనకి గడి ఫామ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళా వేద్దాము ఇంకొకటి. 2 చైన్స్ వేసాము. ఇప్పుడు నీడిల్ మీదకి థ్రెడ్ వేసుకుని 2 చైన్స్ వదిలేసి థర్డ్ దాంట్లోకి మనం నీడిల్ని పాస్ చేసి నీడిల్ మించి 2 చైన్స్లోంచి తీసి మళ్ళీ ఈ 2 చైన్స్లోంచి తీయాలి. సో ఇది డబుల్ క్రోషియా అవుతుంది. చూసారా, ఇక్కడ మనం పైన 2 చైన్స్ వదిలేము, అలాగే కింద 2 చైన్స్ వదిలేము కాబట్టి మనకి ఇక్కడ గడి అన్నది స్క్వేర్గా ఫామ్ అవుతుంది. ఈ రకంగా మనం వేయాల్సి ఉంటుంది. 2 చైన్స్, మళ్ళా 2 చైన్స్ వదిలేసి 2 చైన్స్, ఇక్కడ లాస్ట్ చైన్లోకి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రకంగా మనకి డబుల్ క్రోషియా ప్లస్ గడి ఈ రెండు కూడా ఫామ్ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనము దీని మీదే వెయ్యాలి అన్నప్పుడు టర్న్ చేసుకుని జస్ట్ మళ్ళా ఒక 3 చైన్స్ వెయ్యాలి. వేసి దీని మీద మనం థ్రెడ్ని పెట్టుకుని సేమ్ గడి ఏదైతే ఉందో ఆ గడి మీద నుంచి ఇలా తీయాలి. ఇలా వస్తుంది. మళ్ళా 2 చైన్స్, సేమ్ ఎక్కడైతే మనము డబుల్ క్రోషియా వేసామో దాని మీదే మళ్ళా వెయ్యాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా గడి మీద గడి వస్తుంది మనకి. సో ఈ రకంగా మనము ఈ డబుల్ క్రోషియా అన్నది ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్తే.